హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు అన్నంలోకి చాలా రుచికరమైన కందిపప్పుతోటి చారు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇది చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అండ్ తక్కువ టైంలోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కుక్కర్లోకి 1 టీ గ్లాస్ తోటి 1 కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వాటర్ వేసి 2 సార్లు బాగా కందిపప్పును కడిగి వాటర్ మొత్తం వంపేసుకుందాము. ఇలా వంపేసిన తర్వాత ఇందులోకి నేను చిన్న గ్లాస్ తోటి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకొని అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము పొంగిపోకుండా. అలాగే ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇక్కడ నేను ఆనియన్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు వేపించుకుందాము. చూడండి, ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పక్కకు పెట్టేస్తాము విజిల్ పోయేంత వరకు. ఇప్పుడు ఆవిరి మొత్తం పోయింది కదా, మూత తీసేసి కందిపప్పుని మెదిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు మొత్తము మెత్తగా మెదిపేసుకుందాము. ఇలా పప్పు మొత్తం మెదిపేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు కూడా మెదిగిపోయింది కదా, ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసేసుకుందాము గుజ్జు తీసి. అలాగే ఇందులోకి నేను 2 గ్లాసులు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు పల్చగా కావాలనుకుంటే పల్చగా దానికి తగువైనట్టు వాటర్ యాడ్ చేసుకోండి, చిక్కగా కావాలనుకుంటే చిక్కగా అయినా వేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక్క మరుగు వచ్చేంత వరకు ఉడికించుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఒక పక్క మరిగించుకుంటూ ఉన్నాము. అలాగే మరొక పక్క ఇందులోకి పోపు వేసుకుందాము. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు జీరా ఆవాలు కూడా వేసుకున్నాము. అలాగే కొంచెం రాతిపూత వేసాను ఫ్లేవర్ కోసము. అలాగే 5 కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒక పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. నేను ఇక్కడ ఎక్కడ ఆనియన్ యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు పోపు కూడా వేగిపోయింది కదా, ఇలా మొత్తం పోపు వేగిపోయిన తర్వాత మనం మరొక పక్క చారును మరిగించుకుంటూ ఉన్నాం కదా, చారు మొత్తం ఇందులోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి పొంగు వచ్చేంత వరకు చారును ఉడకనిద్దాము. ఇలా చారు కాస్త మరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి ఇంకొకసారి 5 నిమిషాలు మరిగించుకుందాము. అంతేనండి, కందిపప్పు చారు రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you everyone.